దేవరకొండ నియోజకవర్గం అభివృద్ధి నా లక్ష్యం. ఎమ్మెల్యే శ్రీ బాలునాయక్ గారు పూలతో ఘన స్వాగతం పలికిన పాఠశాల విద్యార్థులు. నేరేడుగొమ్ము మండల కేంద్రంలో నూతనంగా 3 కోట్ల 50 లక్షల వ్యయంతో నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్లగొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి గారితో కలిసి కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ప్రారంభించిన దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ గారు. విద్యార్థుల తల్లిదండ్రుల ఆశయం తాపత్రయంగానే మిగిలింది. పేదవారికి అండగా ఉండాలన్న కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యం.
మంచిది కాదు. మీకు సేఫ్ డ్రింకింగ్ వాటర్కి ఏర్పాట్లు అయితే తప్పకుండా చేస్తాం. మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, ఆర్ఓ not good. అది మీకు మంచిది కాదు, పిల్లలకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. Safe good drinking water facility తప్పకుండా మనం అడ్జస్ట్ చేద్దాం. ఎందుకంటే మీకు చేసినప్పుడు కూడా ఆర్ఓ తక్కువ అయిపోతే ఉతికినా పడేస్తే అయిపోతుంది. బట్ మన
విద్య కోసం 652 కోట్ల ఖర్చు పెట్టింది. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ప్రధాన ప్రతిపక్షాలు నోరు జారే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
చెట్టు కూడా అవసరమే, కానీ అది చేసే సరిగ్గా చేయలే. దాన్ని మెయింటెనెన్స్ ఉంటే పాములు గీములు కూడా ఏం రావు. కానీ చెత్త చెదారం కింద అట్నే ఉన్నది.
మెయిన్ స్నేక్స్ వస్తున్నాయి సార్ క్లాస్ రూమ్లలో, ల్యాబ్లలోకి ఎంట్రీ అయిపోతున్నాయి.
అదే అమ్మా, అదే అండి చెప్పేది. అంటే ఫెన్సింగ్ చేసి వదిలేసి పెట్టారు తప్ప కొంచెం బాదులు గీదులు ఉండి నీట్గా ఉంటే ఏం రావు. ఓకే, ఎక్కడికి అప్పుడు చేసి ఉంటే అదే వీడింగ్ అది లేదు కాబట్టి, దాంట్లో ఏ డిస్టర్బెన్స్ లేదు కాబట్టి, మనుషులు తిరుగుతలేరు కాబట్టి వస్తున్నట్టుంది.
ఎలాంటి వీడింగ్ చేస్తలేరు సార్. ఇంకొకటి సార్, మా స్మాల్ రిక్వెస్ట్ సార్, ఇప్పుడు రైనీ సీజన్లో ఎస్పెషల్లీ వంట ఏదైనా వండాలంటే పిల్లలకి ఎండిఎం ప్రిపేర్ చేయాలంటే మాకు షెడ్ లేదు సార్, కిచెన్ షెడ్.
మండల కేంద్రంలో ఇంటర్నేషనల్ స్కూల్ క్రమంలో మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, వివిధ అనుబంధం సంఘాల నాయకులు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.